బ్యానర్లో ఎమ్మెల్యే బొమ్మ లేదన్న వివాదం ఎట్నుంచి ఎటెటో తిరిగిపోయి చివరకు దళిత వర్గాలు పరస్పరం దుమ్మెత్తి పోసుకునేదాకా వెళ్ళింది. ఇంతకాలం ఆప్యాయంగా ఉన్న ఎమ్మెల్యే పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి మధ్య ఉన్నట్టుండి అగాధం ఎందుకు పెరిగింది? ఎవరు వాళ్ళిద్దరూ? అగ్గి చల్లారకుండా ఆజ్యం పోస్తోందెవరు?
కరీంనగర్ కాంగ్రెస్ కయ్యాలకు కేరాఫ్గా మారిపోయింది. గతంలో జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య ఉన్న వార్ కాస్త ఇప్పుడు లీడర్ల మధ్యకు చేరింది. కేడర్ను గాడిలో పెట్టి స్థానిక ఎన్నికలకు సమాయత్తం చేయాల్సిన ఇద్దరు కీలక నేతల మధ్య రాజకీయ వేడి రాజుకుంది. మానకొండూరు ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ, కరీంనగర్ లోక్సభ సీటులో పోటీ చేసిన వెలిచాల రాజేందర్రావు మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనే పరిస్థితి తలెత్తింది. వినాయక చవితి వేడుకల సాక్షిగా ఈ పోరు రోడ్డుకెక్కింది. ఫ్లెక్సీల్లో డీసీసీ అధ్యక్షుడు కవ్వంపల్లి ఫోటో వేయలేదని ఆయన వర్గీయులు జిల్లా కేంద్రంలో ఆందోళన నిర్వహించారు. దళిత ఎమ్మెల్యే పట్ల వెలిచాల చిన్నచూపుతో వ్యవహరించారంటూ తప్పుపట్టారు. దీనికి ప్రతిగా వెలిచాల వర్గీయులు ఆయన ఫోటోకు పాలాభిషేకం చేశారు. ఆ ఫ్లెక్సీలకు వెలిచాలకు సంబంధం లేదని వివరణ ఇచ్చినా కవ్వంపల్లి వర్గీయులు సంతృప్తి చెందలేదట. సొంత పార్టీ నేతలే ఇలా కయ్యానికి కాల్దువ్వుతూ ఉండడంతో వెలిచాల రాజేంద్రరావు డైలమాలో పడ్డట్టు సమాచారం. ఈ పరిస్థితుల్లోనే ఆయనకు మద్దతుగా దళిత నేతలు రంగంలోకి దిగి ప్రెస్ మీట్ పెట్టి కవ్వంపల్లి వర్గీయులను విమర్శించడంతో కాకరేగింది. లొల్లీకి కారణమైన ఇద్దరు నేతలు ఎక్కడా బయటకు రాకున్నా దళిత వర్గాలు మాత్రం సై అంటే సై అన్నట్టుగా ఒకరికొకరు తిట్టుకోవడం కొత్త టర్న్ తీసుకుంది. అయితే కవ్వంపల్లి వెలిచాల మధ్య వారు వెనుక కారణాలు వేరే ఉన్నాయన్నది కరీంనగర్ కాంగ్రెస్ సర్కిల్స్ లో నడుస్తున్న ఇంకో టాక్. గత ఏడాది కాలంగా కరీంనగర్ అసెంబ్లీ ఇన్ఛార్జి పోస్టు ఖాళీగా ఉంది. దీనికోసం చాలా మంది కన్నుంది. వెలిచాల రాజేంద్రరావు, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీగా పోటీ చేసిన ఆల్పోర్స్ నరేందర్ రెడ్డి మధ్య మూడు ముక్కలాట నడుస్తోంది. అయితే నెల రోజుల నుంచి వెలిచాలకు అసెంబ్లీ ఇన్ఛార్జితో పాటు డీసీసీ అధ్యక్ష పదవి కూడా ఇవ్వబోతున్నారన్న ప్రచారం ముమ్మరంగా జరుగుతోంది. మిగతా ఇద్దరు నేతలు కూడా ఈ విషయాన్ని ఖండించకపోవడంతో వెలిచాలకు ఆల్మోస్ట్ పదవి దక్కినట్టే అని అందరూ భావించారు. ఆయన కూడా తరచూ సీఎం రేవంత్ రెడ్డిని కలిసొస్తూ ఉండడంతో అంతా కన్ఫర్మ్ అనుకున్నారు. సరిగ్గా అదే సమయంలో కవ్వంపల్లి వర్గీయులు ఎపిసోడ్ హస్తం పార్టీ కేడర్ను గందరగోళపరుస్తోందట. డీసీసీ అధ్యక్షుడైన ఎమ్మెల్యే కవ్వంపల్లి ఈ గొడవకు చెక్ పెట్టాల్సున్నా కామ్గా ఉండడం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. పార్టీలో ఎవ్వరితోనూ గొడవలు లేని వ్యక్తిగా కాస్త సాఫ్ట్ కార్నర్ ఉన్న వెలిచాలను ఎమ్మెల్యే కవ్వంపల్లి ఎందుకు టార్గెట్ చేశారనే చర్చలు జోరుగా జరుగుతున్నాయి. సందట్లో సడేమి అన్నట్టు కరీంనగర్ కాంగ్రెస్లోని నేతలు కొందరు తమదైన శైలిలో ఈ అగ్గి చల్లారకుండా చేస్తున్నారనే టాక్ కూడా నడుస్తోందట. నామినేటెడ్ పోస్టులో ఉన్న ఓ లీడర్ ఓ మంత్రి సాయంతో వ్యవహారాన్ని తమ వైపు తిప్పేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా సమాచారం. అటు మరో మంత్రికి అనుచరులు కూడా వెలిచాలకు సపోర్ట్ చేస్తున్నారట. అయితే ఉమ్మడి జిల్లాకు చెందిన ఇద్దరు సీనియర్ మంత్రులకు సన్నిహితంగా ఉండే నేతలే ఈ వ్యవహారాన్ని మరింత ముదిరేలా ఎగదోస్తున్నారన్న ప్రచారం సైతం ఉంది.
మంత్రులకు తెలియకుండా ఇంత వ్యవహారం జరగడం అసాధ్యం కాబట్టి పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ఆ ఇద్దరు పావులు కదిపేస్తున్నారన్న చర్చలు సైతం ఉన్నాయి. తనకు పదవి కన్ఫామ్, సీఎం అండదండలున్నాయని చెప్తున్న వెలిచాల రాజేందర్రావుకు ఈ ఎపిసోడ్తో రాజకీయం అంటే ఏంటో తెలిసొచ్చిందని, ప్రత్యేకంగా కాంగ్రెస్ మార్కు పాలిటిక్స్ ఎలా ఉంటాయనేది బోధపడిందన్న టాక్ నడుస్తోంది జిల్లాలో. అందరినీ కలుపుకొని పోవాల్సిన డీసీసీ అధ్యక్షుడి నుంచే ఊహించని పరిణామం ఎదుర్కోవడంతో వెలిచాల శిబిరం కుదుపురకు గురైనట్టుగా సమాచారం. మరోవైపు మంత్రులతోనే ఢీకొన్న మా కవ్వంపల్లితో మామూలుగా ఉండదని అంటున్నారట ఆయన అనుచరులు. వెలిచాలపై పార్టీ క్రమశిక్షణా కమిటీకి ఫిర్యాదు చేస్తామని ప్రకటించేశారు కూడా. అయితే పదే పదే కయ్యానికి కాలు దూవుతున్నారనే పేరున్న కవ్వంపల్లి వివిధ సందర్భాల్లో వ్యవహరించిన తీరుపై ఫిర్యాదు చేయాలన్న యోచనలో వెలిచాల వర్గీయులున్నట్టుగా తెలుస్తోంది. కరీంనగర్ అసెంబ్లీ స్థానంలో బీజేపీ బీఆర్ఎస్లతో పోలిస్తే కాంగ్రెస్ పరిస్థితి అంతంత మాత్రమే. ఇప్పుడు పార్టీ అధికారంలో ఉన్న టైంలో బలోపేతం కావాల్సిన చోట ఇలా నేతలు రోడ్డెక్కడం కేడర్ను నారాజు చేస్తోందట. క్రమశిక్షణ ముఖ్యమంటున్న కాంగ్రెస్ పెద్దలు ఈ వ్యవహారానికి ఎలా ఫుల్ స్టాప్ పెడతారో చూడాలి.